నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు, AP01NEWS. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది మరి గుత్తి మున్సిపాలిటీలోని గుత్తి ఆర్ఎస్ నుంచి గుత్తి వరకు ఇటీవల వర్షానికి ఏర్పడిన రోడ్డు మధ్యలో ఉన్నటువంటి గోతులను తమ సొంత ఆటోలలో మట్టి తెచ్చి గుంతలను పూడ్చిన ఆటో డ్రైవర్లు ఆదివారం రోజు మరో 5 మంది ఈ విధంగా ఆటో డ్రైవర్లు సమీకృతమై ఇలా సేవ చేయడం ఎంతో గొప్పతనంగా పలువురు ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వర్షానికి పడిన గుంతల్లో ఇబ్బందులు పడుతున్న వాహనదారులను చూసి ఆటో డ్రైవర్లు ఐకమత్యంలో కలిసికట్టుగా అందరూ కూడా వెళ్ళి మరి తమ ఆటోల్లో తెచ్చినటువంటి ఎర్ర మట్టిని మరి ఈ గుంతల్లో పూడ్చిన ఆటో డ్రైవర్లు. ఈ కార్యక్రమంలో మరి ఏఐటియుసి నాయకులతో పాటు ఆటో డ్రైవర్లు అమరేశ్వర్, నజీర్, మహమ్మద్ రసూల్, సురేష్, లక్ష్మణ్, శ్రీకాంత్, కర్ణ తదితరులు కార్యక్రమంలో పాల్గొని మరి ఒకవైపు కృషి, పట్టుదల, ఒక బాడుగుల్ని కూడా ప్రక్కన పెట్టి మరి ఏదో ఒక సేవ చేయాలి ప్రజలకంటూ స్వచ్ఛందంగా పాల్గొని వీరు తారు రోడ్డుపై ఏర్పడినటువంటి గుంతల్లో మట్టిని పూసి సదురు చేసి మరి ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడడం హర్షించదగ్గ విషయమని పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇటువంటి దానిలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకుంటే మరి శ్రామికంగా శ్రమించినట్లు ఉంటుందని పలువురు భావిస్తున్నారు.